ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది VAMSI గారు రాసిన నల్లమిల్లోరిపాలెం కథల నుంచి నీలమయి అనే కథ. కృష్ణుడి శరీరం రంగు తనది, కృష్ణుడు లాంటి కళ్ళు తనవి. నీలమయి అన్న పేరు అందుకే పెట్టారేమో తనకి. తన ఆ కళ్లతో నవ్వుతుంటే వెన్నెలే వెన్నెల, వణికించే అరకు చలిలో వెచ్చటి మంటలాంటి వెన్నెల, మహా మంచితనం లాంటి వెన్నెల. ఆ వెన్నెల వెలుగులో ఆ GODAWARI వెయ్యి మలుపుల్ని, ఆ అఖండ GODAWARI అందాల్ని చూసేయచ్చు. పదిహేను రోజుల క్రితం విజయ్ భోలేనాథ్ అనే అతను ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు. విజయవాడ ప్రాంతంలో ఉద్యోగం చేసుకుంటున్న అతనికి సినిమా వేషాల పిచ్చుండటంతో ఒమ్మె నిశ్శబ్ద ఒమ్మె యుద్ధ అనే కన్నడం సినిమాలో పార్ట్నర్గా చేరి విలన్ వేషం వేస్తున్నాడంట. ముంబైలో ఉండే నటరాజ్ మహర్షి ఇతనికి గురువంట. ఆ మహర్షి ఫోటోగ్రఫీ డైరెక్షన్లో తయారవుతున్న గంట నిడివిగల దూస్రీ మిట్టి అనే సినిమా ప్రోమోని నాకు సెల్ ఫోన్లో చూపించాడు. ఆయన లైటింగ్, షార్ట్ ప్లానింగ్ నాకు నచ్చటంతో అదే ముక్క చెప్పానా విజయ్కి. మా మహర్షి గారికి కూడా చెప్పండి, హ్యాపీగా ఫీల్ అవుతారు అంటా ఫోన్లో కలిపాడు ఆయన్ని. నా మాటలకి చాలా సంబరపడ్డ ఆ నటరాజ్ మహర్షి జనవరి రెండో తేదీ నుంచి వారం రోజుల పాటు ముంబైలో నా ఫోటో ఎగ్జిబిషన్ ఉంది, మీరొచ్చి తీరాలి అంటా ఆ మహర్షి గారు అన్నాడో లేదో మోడల్ నీల నీలమయి గుర్తొచ్చింది. బొబ్బిలి వీణ మెట్ల మీద స్వరంలా పలికే నీలమయి, నిచ్చెన మెట్లెక్కుతున్నట్టు నడిచే నీలమయి, శరీరానికి ఏ పరిమళం పోసుకోకుండానే పరిమళించే నీలమయి ఇప్పుడెక్కడుందో ఆ ముంబైలో. రాత్రి యూట్యూబ్లోకెళ్ళి ఆ మహర్షి గురించి చూడ్డం మొదలెట్టాను. పంతొమ్మిది వందల డెబ్భై మూడు అన్న పేరుతో మహర్షి తీసిన షార్ట్ ఫిలింకి చాలా అవార్డులు వచ్చినాయి. ఆ ఫిలిం చూసిన గోవింద్ నిహ్లాని బాగా మాట్లాడాడు. గురువుగారు శ్రీ శివానందమూర్తి గారి అబ్బాయి నిర్మాత రాజ్ కందుకూరి గారు కూడా చాలా బాగా మాట్లాడారు. ఇంకా నాకు తెలియని చాలామంది ప్రముఖులు చాలా బాగా మాట్లాడారు. అలా దగ్గరైన ఆ మహర్షి ఫోటో ఎగ్జిబిషన్కి వెళ్ళాలని డిసైడ్ అనే నేను ఆ వేళ ఆ విజయ్ భోలేనాథ్తో పాటు ముంబై బయలుదేరాను. ఆ ఉదయం పూట ముంబై ఎయిర్పోర్ట్ ఏరియా కాలాఘోడా ప్రాంతంలో ఉన్న జహంగీర్ ఆర్ట్ గ్యాలరీ టెర్రస్ మీదున్న ఆ హాల్లోకి వెళ్ళాం. పరిచయమైన మహర్షికి శాల్వా కప్పి నేను తెచ్చిన తోట అపర్ణ వెంకట సిద్ధారెడ్డి సంకలనం చేసిన in the mood for love పుస్తకాన్ని, వేమూరి సత్యం గారి సంకలనం ఆనాటి వాన చినుకులు అతని చేతిలో పెట్టాను. సంబరంగా అందుకున్న అతను ఎగ్జిబిషన్ సాయంత్రం ఐదు గంటలకి, ఈలోపు తిలక్ నగర్లో ఉన్న మా ఇంటికి వెళ్దాం అంటే వెళ్ళాం. తమిళం వాళ్ళు చాలా ఎక్కువగా ఉండే అదంతా చోట రాజన్ ఏరియా అంట. ఎక్కడో అండర్ గ్రౌండ్లో ఉండే ఆ రాజన్ గురించి అక్కడ మనం ఏం మాట్లాడుకున్నా అతనికి అర్జెంటుగా తెలిసిపోవాల్సిందేనంట. స్వరం తగ్గించి చెప్పుకుంటా పోతున్న ఆ మహర్షి గారి అపార్ట్మెంట్లో కాసేపున్నాక కిందికి దిగి వీధిలో నడుస్తుంటే దిండిగల్ నంబిరాజ్ కేఫ్ అన్న బోర్డు ఉన్న చిన్న హోటల్ కనిపించింది. వెళ్ళి కాఫీ చెప్పి దాని పక్కనే ఉన్న ప్రొవిజనల్ స్టోర్స్ వైపు చూస్తే అచ్చం నీలమయిలాగున్న మనిషి జెమినీ టీ పొడి పొట్లం కొంటుంది. మరీ తేరిపారా చూస్తే లాగేమిటి, నీలమయ్యే. అప్పుడే పరిచయమైన నంబిరాజుతో తమిళంలో మాట్లాడడం నేను చేసిన తప్పు, భారతీరాజా నా గురువు అని చెప్పటం ఇంకో తప్పు. మా గురువు తీసిన ఫ్లాప్ సినిమా నిలగల్ ఎనిమిది సార్లు చూశాడంట నంబి. వదలడం లేదు నన్ను. నా కళ్ళ ముందు నుంచే వెళ్ళిపోతున్న నీలమయిని రెప్పార్పకుండా చూస్తుంటే తను మాత్రం నన్ను చూడలేదు. వెళ్తున్న ఆ మనిషిని వెనక నుంచే చూస్తా ఇదే ముంబైలో ఒకానొక గతానికి వెళ్ళాను. నా friend Surendra Bombay church gate దగ్గరున్న అంబాసిడర్ హోటల్లో అవుట్లెట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు. ఆ రాత్రి బయలుదేరుతున్నానంట అతనికి ఫోన్ చేశానో లేదో, ఆ మద్రాసు ఫ్లైట్ ల్యాండ్ అయ్యే టైంకి శాంతాక్రూజ్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి నన్ను రిసీవ్ చేసుకుని టాక్సీ మాట్లాడి అందులో కూర్చోబెట్టాడు. టాక్సీ ఎమ్మెల్యే హాస్టల్ ముందాగిన వెంటనే దిగమని చెప్పి రూమ్ నెంబర్ ఫోర్ ట్వంటీ నైన్లోకి తీసుకెళ్తే, ఇదేంటి మనం వెళ్లాల్సింది జూహు బీచ్లో ఉన్న హాలిడే ఇన్ హోటల్కి కదా అన్నాను. తను వచ్చేది రేపొద్దుట. ఆ స్టార్ హోటల్లో ఒక రాత్రి రెంట్ దండగని ఇక్కడికి తీసుకొచ్చాను భయ్యా అన్నాడు. ఆ రూమ్ అశోక్ పాటిల్ అని ఒక ఎమ్మెల్యేదట. నేను స్నానం చేశాక కిందకొచ్చి అక్కడే పేవ్మెంట్ మీద బండిలో అతను పెట్టించిన స్ట్రీట్ ఫుడ్ రుచి ఈ జన్మలో మర్చిపోలేను. పొద్దుటే హాలిడే ఇన్కి షిఫ్ట్ అయ్యాక పదింటికి దిగిన నీలమయి నేనున్న ఆ రూంలోకొచ్చిన వెంటనే ఒక అద్భుతమైన వెలుగు అడుగులో అడుగేసుకుంటా దగ్గరకొచ్చి నన్ను చేర్చి కూర్చున్నప్పుడు తన శరీరంలో నుంచి ఒక గొప్ప పరిమళం. ఎప్పుడూ అంతే, ఎలాంటి పర్ఫ్యూము స్ప్రే చేసుకోకుండానే ఆ వింత పరిమళం వస్తుంటది తన శరీరంలో నుంచి. నవ్వుతా కంటిచూపులతోనే నాతో కబుర్లాడుతుంటే ఎవరో ఫారినర్ కంటిచూపులతో పుస్తకం రాసిన సంగతి గుర్తొచ్చింది. చాలాసేపు చాలా అద్భుతంగా గడిపాం. ఆ తర్వాత ఎప్పుడో మెహబూబ్ స్టూడియోలో ఒక యాడ్ ఫోటోగ్రాఫర్ కలవాలన్నాడు, వెళ్ళొచ్చేద్దామా అంది. అదెక్కడా అన్నాను. నాతో రా చూపిస్తానంట లేచింది. టాక్సీలో వెళ్తుంటే నీలం శరీరం గల వెడల్పాటి తన కృష్ణుడి కళ్లతో తానెటు చూస్తున్నా తననే చూస్తున్నాను నేను. వెస్ట్ బాంద్రాలో మెయిన్ రోడ్డుకి ఎడం పక్కనున్న మెహబూబ్ స్టూడియో బయటికి కనపడదు.
చాలా పాతకాలం గోడలు, నల్లటి గేటు, దానికి కుడిపక్క హిందీ ఇంగ్లీష్లో స్టూడియో పేరున్న చిన్న బోర్డు. లోపలికెళ్తే ఊడలు తీసేసున్న చెట్ల మధ్య పాతకాలం నాటి బంగ్లాలు, ఫ్లోర్లు, రకరకాల షూటింగ్లు జరుగుతున్నాయి అక్కడ. తనకు కావలసిన ఫోటోగ్రాఫర్ గోవింద్ మిశ్రా కోసం వెతుకుతూ ఉంటే చెట్ల నీడల్లో షూట్ చేస్తున్న ఆ ఫారినర్ పరిగెట్టుకుంటా వచ్చి నీలమయ్యకెదురుగుండగా నిలబడిపోయి, అబ్బా ఎంత బాగున్నాయి నీ కళ్ళు అంటున్నాడు. కళ్లతో నవ్వుతా అతన్నే చూసింది నీలమయి. స్విట్జర్లాండ్ నుంచి వచ్చిన నా పేరు జాకబ్ బర్, ఇండియన్ లేడీ అనే డాక్యుమెంటరీ తీస్తున్నాను, నువ్వు యాక్ట్ చేస్తావా మరి అంటా తన మెడలో వేలాడుతున్న కెమెరాతో ఫోటోలు తీస్తుంటే నేనా కళ్ళనే చూస్తున్నాను. మల్లెలు వెన్నెలా కలగలిసి కురిసే ఆ కళ్ళని చాలా ఆత్రంగా అతను ఫోటోలు తీస్తుంటే, చాలా చిత్రంగా తన కళ్ళు కదుపుతుంటే చిక్కటి వేపకొమ్మల సందుల్లో నుంచి పడే వెన్నెల మరకలు. అంత దూరం నుంచొచ్చి ఆ కళ్ళ కోసమే వచ్చిన నేను ఆ వెన్నెల చూపుల్నే చూస్తా నిలబడిపోయాను. సాయంత్రం ఇంకా అవ్వలేదు. చాలా చరిత్ర ఉన్న ఆ జహంగీర్ ఆర్ట్ గ్యాలరీలో మూడు నాలుగు ఎగ్జిబిషన్లు జరుగుతున్నాయి. కిందికెళ్తే ఆ గ్యాలరీ ముందున్న పేవ్మెంట్స్ మీద చాలామంది ఆర్టిస్టులు వాళ్ళ పెయింటింగ్స్, డ్రాయింగ్స్ క్యామ్లిన్ కంపెనీ వాళ్ళు స్పాన్సర్ చేసిన రైలింగ్స్కి వేలాడగట్టి కొనేవాళ్ల కోసం చూస్తున్నారు. ఎదురుగా ఉన్న మెట్ల మీద కూర్చున్న ఆ పొడుగాటి గెడ్డాల వాళ్ళనే చూస్తున్నాను. అయితే వీళ్ళు ఈ ఆర్ట్ వర్క్స్ని అమ్ముకొని బతుకుతారన్నమాట అనుకుంటా నడుస్తున్న నాకు ఒకనాడు ఆర్ట్ డైరెక్టర్తో ఆర్ట్ డైరెక్టర్ తోటా తరణితో పాటెళ్ళి చూసిన చెన్నై మహాబలిపురం రోడ్లో ఉన్న ఆర్టిస్ట్ విలేజ్ గుర్తొచ్చింది. ఆర్టిస్టులంతా కలిసి కట్టుకున్న గ్రామం అది. వాళ్ళ వాళ్ళ టేస్టుల ప్రకారం చాలా ఆడ్గా, చాలా గమ్మత్తుగా కట్టుకున్న ఇళ్లల్లో చాలా చిత్రమైన జీవితాలు గడిపే ఆ ఆర్టిస్ట్ విలేజ్ ఇప్పుడు ఎలాగుందో. అలా ఏంటేంటో ఎవరెవరినో గుర్తు చేసుకుంటా ఆ కాలాగోడ ఏరియాలో కలదిరుగుతా రోడ్డు పక్కనున్న చిన్న చిన్న హోటళ్ళ వడాపావుల్లాంటి స్ట్రీట్ ఫుడ్ తింటా నడుస్తున్న నాకు ఒక కాలం నాటి ధీరజ్ చౌడా, గిరీష్ శుక్లా లాంటి గొప్ప గొప్ప ఫోటోగ్రాఫర్లు, తర్వాత తాజ్మహల్ని వంద కోణాల్లో ఫోటో తీసిన రఘురాయ్, ఆ తరువాత సురేష్ నటరాజన్, జితిన్ కంపానీ, ప్రభుదాస్ గుప్తా లాంటి గొప్ప గొప్ప వాళ్లతో పాటు ఇప్పుడు ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్గా బెంగళూరులో వెలిగిపోతున్న నెల్లూరు వాడైన సింధూర్ రెడ్డి గుర్తుకొస్తున్నారు. మళ్లీ కనిపించింది నీలమయి. వెడల్పాటి తన కళ్లతో నవ్వుతుంది. దేన్ని నమ్మదు నీలమయి. చెట్టుని నమ్మదు, గుట్టని నమ్మదు, ఎండని నమ్మదు, కొండని నమ్మదు, కొమ్మని నమ్మదు, అమ్మని నమ్మదు.
పొదని నమ్మదు, గదిని నమ్మదు. అలా దేన్ని నమ్మని నీలమయి నన్ను మాత్రం నమ్మి మోసపోయింది. నన్ను చూసి కూడా చూడనట్టే వెళ్ళిపోతుంది. చూస్తే ఏం చేసేదో ఏమో గాని ఇప్పుడు నిజంగా చూడలేదేమో ఏమో. మళ్ళీ నీలమయి జ్ఞాపకాలు. పదమని నీలమయి ఒకటే గొడవ చేస్తే దాదర్లో లోకల్ ట్రైన్ ఎక్కి వసై స్టేషన్లో దిగి బయటకొచ్చి ఆగి ఉన్న గణేష్పురి వెళ్లే బస్ ఎక్కాం. పగలే చీకటిగా ఉన్న ఆ బస్సులో నీలమయి కళ్ళు మట్టుకి బ్యాటరీ లైటుల్లాగా వెలిగిపోతున్నాయి. ముందు సీట్లలో వాళ్ళు, పక్క సీట్లలో వాళ్ళు నీలమయి కళ్ళని చూడడం నేను చూస్తున్నాను. ఎక్కడో కేరళలో పుట్టి హిమాలయాల్లో ఆధ్యాత్మిక సాధన చేసి కర్ణాటకలో కొంతకాలం ఉన్నాక చివరికి మహారాష్ట్రలో ఉన్న ఈ గణేష్పురిలో స్థిరపడ్డ నిత్యానంద బాబా ఒక అమోఘం. సాయిబాబా రాక వల్ల షిరిడి ఎలా ఉండేదో నిత్యానంద బాబా పాదం మోపటం వల్ల ఈ గణేష్పురి అలాగ పాపులర్ అయ్యింది. ఇప్పుడు ఆయన లేరు. ఆయన కథలతోనూ చమత్కారాలతోనూ నిండిపోయిన గణేష్పురి మాత్రం అద్భుతంగా వెలిగిపోతుంది. ఆయన గురించి అదే పనిగా కలలుగనే కళ్ళని చిత్ర విచిత్రంగా కప్పుకున్న ఒకానొక విచిత్రమైన మనస్తత్వం గల ఆ నీలమయినే ధ్యానం చేసుకుంటున్న భక్తులు సైతం కళ్ళు విప్పి ఒకసారి చూసి మళ్ళీ కళ్ళు మూసుకుంటున్నారు. సాయంత్రం అయ్యింది. టోటల్ రీకాల్ సినిమాకి విజువల్ సూపర్వైజర్గా ఆస్కార్ అవార్డు తీసుకున్న టిమ్ మ్యాక్గోవర్న్ గారు రిబ్బన్ కట్ చేస్తే ఫోర్త్ I అన్న పేరుతో ఓపెన్ అయిన వజన్ రాబ్ మహర్షి సోలో ఫోటో ఎగ్జిబిషన్కి చాలామంది విజిటర్స్తో పాటు మీడియా వాళ్ళు కూడా వచ్చారు. ఆ వచ్చిన జనంలో నీలమయి గాని ఉందా అని నేను వెతుకులాట తెగ వెతుకుతున్నాను. ఈలోగా మ్యాక్గోవర్న్ గారు మాట్లాడడం మొదలెట్టాడు. మహర్షి అనే ఆ ఫోటోగ్రాఫర్ గురించి చాలా అద్భుతంగా పొగుడుతూ, ఒక గుడ్డివాని కన్నుని ఫోటోగ్రాఫ్ చేసిన మహర్షిలో క్రియేటివిటీ గురించి అలా మాట్లాడుకుంటా పోవటం చాలా అబ్బురం, అద్భుతంగా అనిపించాయి. హాల్లో సందడి కొంచెం తగ్గాక గోడలకి హ్యాంగ్ చేసిన ఒక ఫోటోగ్రాఫ్ని నాకు చేతనైన చూపులతో చూడడం మొదలెట్టాను. రకరకాల మనుషులు, రకరకాల ఎక్స్ప్రెషన్స్, ఆల్మోస్ట్ అన్ని క్లోజప్సే. ఆ ముఖాల్లో ఆ ఎక్స్ప్రెషన్స్ మీద మాత్రమే లైట్ ఉంది. అయితే ఆ మహర్షిలో గొప్పతనం ఏంటంటే ఈ ఎక్స్ప్రెషన్స్ ఏవీ వాళ్ళిచ్చినవి కాదు, క్రియేట్ చేసిన కాంతి తరంగాల ద్వారా తను మంత్రించి తీసుకున్నవి.
ఈ ఫోటోగ్రాఫ్స్కి మోడల్స్ లేరు. తన జీవితంలో తనకి తారసపడ్డ ప్రతి మనిషి తనకి మోడలే. అవిటివాడు, చెవిటివాడు, ఆఖరికి మరణించిన ముష్టివాడు, అందరూ. వాళ్లల్లో నీలమయి గాని ఉందా అని వెతుకుతున్నాను. అలా వెతుకుతున్న నా పక్క నుంచే ఒక మనిషి వెళ్ళింది. నీలమయి గాని నా అనుకుంటా అలా చూస్తుండగానే జనాల్లో మాయమైన ఆ మనిషి మళ్ళీ కనిపించలేదు. రాత్రి వాళ్ల చిన్న అపార్ట్మెంట్ మధ్య హాల్ లాంటి ఆ చిన్న గదిలో పరుపులేస్తే పడుకున్న మేం తెల్లవారుజామునే లేచాం. కాఫీ పట్టుకొచ్చిన మహర్షితో వాకింగ్కెళ్లే అలవాటుంది అంటే, పదండి ఈ తిలక్ నగర్ పోలీస్ స్టేషన్ పక్కనే చాలా పెద్ద పార్కు ఉంది అన్నాడు. చిక్కటి చీకటి వేలాడుతున్న పార్కులో గబగబా నడుస్తా గుండ్రాలు తిరుగుతున్న మనుషులు చాలామంది తమిళంలో మాట్లాడుకుంటున్నారు. కాసేపటికి వెలుగొచ్చింది. నా ముందు నడుచుకుంటా పోతున్న మనిషిని చూసి ఆగిపోయాను. నీలమయి, నీలం శరీరం నీలమయి, వెన్నెల కళ్ళ నీలమయి. గబగబా ద దగ్గరికెళ్ళబోతుంటే అదే పార్కులో వాకింగ్ చేస్తున్న నంబిరాజ్ నవ్వుతా అడ్డం తగులుకున్నాడు. ఇదేంటి నువ్విక్కడా? షుగర్ బాగా పెరిగిందని నడవమన్నాడు డాక్టరు. ఓ అరగంట సేపు మా బామ్మర్ది చూసుకుంటాడు హోటలు అంటా నీలమయి దగ్గరికి వెళ్తున్న నన్ను ఆపేసి, భారతీరాజా అలగై అలగైల్ ఓయవా దిల్లై చూసావా అన్నాడు. ఆ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్ని. అంటే నా పని అయిపోయింది. నీలమయి వెళ్ళిపోయింది. సురేంద్రకి ఫోన్ చేశాను. ఆరు రింగుల తర్వాత హలో అన్న రఫ్ వాయిస్. సురేంద్ర నేను అంటా నా పేరు చెప్పాను. కొన్ని క్షణాల తర్వాత అరే భయ్యా ఎక్కడా అన్నాడు. ఇక్కడ తిలక్ నగర్లో ఉన్నాను అంటా వచ్చిన కథ చెప్పాను. అలాగా, అయితే నా దగ్గరికి వస్తావా, ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. కష్టం సురేంద్ర, నన్నో మనిషి తీసుకొచ్చాడు, నువ్వే రాకూడదు అన్నాను. ఇప్పుడు చాలా కష్టం భయ్యా, నువ్వు వచ్చే ముందు ప్రోగ్రాం చెప్పుంటే బాగుండేది అన్నాడు. కాసేపు సైలెంట్గా ఉండిపోయిన నేను, మిస్టేక్ చేశాను నిజమే, ముందే చెప్పుంటే బాగుండేది అని తన గురించి అడిగి నా గురించి చెప్పాక నీలమయిని ఈ తిలక్ నగర్ ఏరియాలో చూశాను అన్నాడు. నేనన్నాను, ఎలా చూస్తావు, నీలమయి ఎప్పుడో అమెరికా వెళ్ళిపోయింది కదా, నువ్వెవరినో చూసి నీలమయి అనుకుంటున్నావు భయ్యా అన్నాడు. లేదు అంటా చాలా గట్టిగా వాదించి ఫోన్ డిస్కనెక్ట్ చేశాను. రంగు వెలిసిన కలనేత చీరలాగుంది మనసు. ఏడు కంటే ఎక్కువ రంధ్రాలు చేసిన పిల్లన గ్రోవిలాగుంది మనసు. నా పక్కనే కూర్చున్న ఆ విజయ్ బోలేనాథ్తో ఒక్క ముక్క కూడా మాట్లాడబుద్ధేయటం లేదు. ఫ్లైట్ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యేటప్పటికీ రాత్రి పన్నెండు దాటింది. డిసెంబర్ ఒకటి వేమూరు సత్యనారాయణ గారి బర్త్డే ఆ వేళ. సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆయనకి క్లోజ్ ఫ్రెండ్ అయిన తాడిమళ్ళ రామకృష్ణ, ఫ్రెండు బంధువు అయిన మండవ గోపాలకృష్ణలతో పాటు కూర్చున్నారు సత్యం గారు. దగ్గరికెళ్ళి అందరినీ పలకరించి సత్యం గారికి విష్ చేశాక పక్కకి పిలిచి, నిన్న ముంబై వెళ్ళొచ్చాను. ఆ రోజుల్లో మీరు పరిచయం చేసిన సురేందర్ని ఫోన్లో కలిశాను అంటా మాట్లాడి ఆ ఊళ్ళో నీలమయిని చూశాను అన్నాను. ఏంటి అన్నారు సత్యం గారు. మళ్ళీ చెప్పాను. కరెంటు తీగ మీద వాలిన కాకిని చూస్తా ఉండిపోయిన సత్యం గారు, ఆ ఊళ్ళో ఆ అమ్మాయితో కొన్ని అనుభవాలున్నాయి కదా నీకు, ఆ భ్రమలో ముంబైలో కలదిరిగిన నువ్వు తన్ని చూశానని అనుకుంటున్నావు అన్నారు. లేదు సత్యం గారు, అక్కడ చాలా చోట్ల చూశాను నీలమయిని. ఎప్పుడో అమెరికా వెళ్ళిపోయిన నీలమయిని ముంబైలో ఎలా చూస్తావు? అదేంటి మీరు పరిచయం చేసిన ఆ సురేంద్ర కూడా ఇదే అన్నాడు, మీరు అదే అంటున్నారు అన్నాను. నిజం కాబట్టి అదోలాగా అయిపోతావని ఇన్నాళ్ళు ఆ విషయం నీకు చెప్పలేదు అన్నారు సత్యం గారు. ఏ విషయం అన్నాను. నెమ్మదిగా నా దగ్గరకొచ్చినావేమి సత్యం గారు, ఈ నీలమయి విషయం. నెల రోజుల క్రితమే బ్రెయిన్ ట్యూమర్తో వాషింగ్టన్ డీసీలో చనిపోయింది అన్నారు.